మీరు కొంచెం వెనక జరిగితే గుంత వస్తుంది, సగం చెట్టు వస్తుంది మీకు.
అరే బాబు, మీరు కొంచెం వెనకంటే గుంతొస్తలేదు.
మీరు కొట్టాలి సార్.
అరే అరే
నో తర్వాత డైరెక్టర్ గారు మహిళలు కొట్టే దానికి
అరే బాబు
కొద్దిగా ఎడంగా నుంచోమంటున్నా, ఎందుకట్లా దూరంగా ఉంటే ఎమ్మెల్యే గారు
కొంచెం దూరం
బాబు, జర వెనకరా కెమెరా.
సార్, మీరు కొంచెం వెనకాల జరగండి సార్, కొంచెం వెనకాల జరగండి.
నువ్వు అసలుకి ఒక్క తోపు తోస్తే అందరూ వెనక్కి వెళ్తారు. నువ్వే మమ్మల్ని తోపుకుంటా మళ్ళీ ఆడు తోపుతున్నారంట. సత్యనారాయణ రెడ్డి గారు సీనియర్లు అంటారు, వెనక్కిపోతారండి.
మొక్కి కొంచెం వెనకాల జరగండి.
నా కొబ్బరి చిప్ప తీసేయి, కింద కొబ్బరి చిప్ప ఉంది తీసి గట్టిగా చిన్నగా పట్టు, చిన్నగా పెట్టు మొక్కని చిన్నగా పెట్టు. ఎవరు ఇక్కడ డిహెచ్ఓ?
బకెట్ తీయకు కొంచెం, బకెట్ కొంచెం అన్నా అన్నా
ఇంత గొయ్యి లోతులు తీయాల,
చేతి
అట్లా కాదు, 2 అడుగులు కంపల్సరీగా తీపి.
బకెట్.
ఓకే.
అర్థమైందా? 2 అడుగులు కంపల్సరీగా తీపించండి.
అరే బ్రదర్, అరే.
ఆ మట్టి కూడా వేసేయండి.
అన్నా జరగనా, పక్క జరగనా.
ప్లాంటేషన్ జరుపుకుంటున్నాం మంత్రి గారి చేతుల మీద. రంగారెడ్డి జిల్లాలో దాదాపు 4000 ఎకరాలకు పామాయిల్ వేయడానికి రైతులంతా కూడా ముందుకు వచ్చినారు. గత 2 సంవత్సరాల నుంచి కూడా రంగారెడ్డి జిల్లాలో పోయినసారి 1000 ఎకరాలు, మరి ఇప్పుడు కూడా 1000 ఎకరాలు దాదాపు వేసుకోవడం కూడా జరుగుతున్నది. ఇప్పుడు హార్టికల్చర్ డైరెక్టర్ మేడం గారు తెలంగాణ నుంచి కూడా రంగారెడ్డి జిల్లాలో చాలా మంది రైతులంతా కూడా పామాయిల్ వేసుకోవడానికి ముందుకు రావడం కూడా జరుగుతుంది, మొక్కలు నాటడానికి. దీని ద్వారా ఎకరకు 2 లక్షల రూపాయలు వస్తాయని కూడా చెప్పడం కూడా జరుగుతున్నది. ఈ షాబాద్ మండలంలో రైతులంతా కూడా హైదరాబాద్ నగరానికి దగ్గర ఉండి మరి పాలు కానీ, కూరగాయలు కానీ, పూలు కానీ హైదరాబాద్ నగరానికి సప్లై చేస్తున్నటువంటి షాబాద్ మండలంలో రైతులంతా కూడా మరి పంటల మీద ఆధారపడినటువంటి రైతులు ఉన్నారు. మరి దానికి తోడుగా ఈ పామ్ ఆయిల్ వేయడం కూడా, తోటలు వేయడము చాలా రైతులకు లాభంగా ఉంటుంది. అదేవిధంగా రంగారెడ్డి జిల్లాలో మరి రైతులకు పెద్ద ఎత్తున మంత్రి గారు మరి గతంలో ఏదైతే ముఖ్యమంత్రి గారు అందరూ కూడా ఏదైతే రైతులకు పెద్ద ఎత్తున రంగారెడ్డి జిల్లాలో 2,83,000 రైతులకు 323 కోట్ల 50 లక్షలు కూడా వేయడం కూడా జరిగింది. చేవెళ్ళలో కూడా 82,000 మరి రైతులందరికీ 87 కోట్లు కూడా ఇవ్వడం కూడా జరిగింది. షాబాద్లో కూడా 19,000 మందికి 23 కోట్లు. అదేవిధంగా రంగారెడ్డి జిల్లాలో ఏదైతే 4,000 రైతులకు కూడా మరి మాఫీ చేయడం కూడా జరిగింది. 18,106 మందికి 133 కోట్ల, షాబాద్లో కూడా మంది 40 కోట్లు కూడా మరి రైతులకు బెనిఫిట్ చేయడం కూడా జరిగింది పెద్ద ఎత్తున. మరి ఎందుకంటే మనకు పెద్దలు మంత్రి గారు రైతుగా ఉన్నటువంటి వ్యక్తి, మరి ఇప్పటికి కూడా వారు ఏదైతే వాళ్ళ గ్రామంలో కూడా పంటలు పండించే దాంట్లో మరి ప్రతి గ్రామంలో కూడా ఉండి పనిచేసే రైతుగా మనకు మంత్రి ఉన్నారు కాబట్టి వారికి అన్ని విషయాలు కూడా తెలుసు. తప్పకుండా ఇక్కడ సర్దార్నగర్ మార్కెట్ కూడా చాలా పేరున్నటువంటి మార్కెట్ ఇది. అప్పట్లో మన బీదర్ నుంచి కూడా జొన్నలు, బియ్యం తీసుకొచ్చి అమ్ముతున్నటువంటి మార్కెట్ ఇది. ఇక్కడ మరి ఏదైతే అన్ని రకాల జంతువులు కూడా ఇక్కడ మార్కెట్ కూడా వస్తుంటాయి కాబట్టి మరి సురేందర్ రెడ్డి గారు ఇప్పుడే మంత్రి గారికి, ఎమ్మెల్యే గారు కూడా చెప్పినారు. మరి పెద్ద ఎత్తున అక్కడ సెట్ అయ్యేనికే మరి వారు కూడా సహకరిస్తామని చెప్పడం, 2 కోట్లు కూడా మరి ఏదైతే భవనానికి కూడా శాంక్షన్ అయి ఉన్నాయి. మరి ఇంకా కూడా మరి పెద్ద మార్కెట్ కాబట్టి సర్దార్ మార్కెట్ మరి నిధులు తప్పకుండా గౌరవ మంత్రి గారు ఇస్తారని చెప్పుకుంటూ అందరికీ నమస్కారం.
దయచేసి ఏ మొక్కలు పెడతారా మీ ఇష్టం. మా డైరెక్టర్ గారు ఏ మొక్కలు కావాలంటే ఆ మొక్కలు తెప్పించి మీకు ఇస్తుంది. ఈ జిల్లాలో ఏ పంట అయినా పండుతుంది, అన్ని రకాల భూములు ఉన్నాయి మనకి. భగవంతుడు మీకు ఈ జిల్లా మీకు అదృష్టం మీరు ఇక్కడ పుట్టడం. కాబట్టి దయచేసి రియల్ ఎస్టేట్ వస్తూనే ఉంటుంది, నాకు వస్తుంది. కాబట్టి మీరు అంటే మళ్ళీ రేపు ఇబ్బంది అవుతుంది. గాలి వచ్చినా ఇంకోటి వచ్చినా ఏది వచ్చినా 2 అడుగుల్లో పెట్టాలి మొక్క, బాగలేదు ఇది.
నాకైతే నచ్చల. మీ అంతారెడ్డి గారికి చెప్తాం మీ మీద యాక్షన్ తీసుకోమని. ప్లీజ్ దాన్ని శుభ్రం చేసి వెళ్ళమనండి. మనవాళ్ళని ఎవరన్నా పెట్టి ఉన్నారా మీ ఏ చూపించి ఒకళ్ళిద్దరిని పురమాయించి ఇద్దరు మనుషుల్ని పెట్టి వీటిని ప్రూన్ చేయాలా, వాటర్ చల్లాలా, ఆ మొక్కలు ఎమ్మటే మళ్ళీ వారం 10 రోజుల్లో వస్తా నేను. ఎమ్మెల్యే గారు నువ్వు వారానికి ఒక 500 ఎకరాలు వేపి ప్రతి వారం వస్తా. ఎందుకంటే రంగారెడ్డి జిల్లా పచ్చబడితే తెలంగాణ మొత్తం పచ్చబడుద్ది. కాబట్టి ఇందాక పెద్ద ఆయన చెప్పినట్టుగా మధుసూదన్ రెడ్డి గారు ఇట్లా అమ్మేస్తే మీ కోట్లు వస్తాయి, ఏదైనా చేయొచ్చు. కానీ ఇందుట్లో ఉన్న సంతృప్తి ఉండదు. దయచేసి అందరూ ఆలోచన చేయండి, భూములు అమ్ముకోవద్దు. మీరు మొక్కలు పెంచి కూర్చోండి హాయిగా, మీకు ఆక్సిజన్ ఇస్తుంది, వర్షాన్ని ఇస్తుంది, ఆనందాన్ని ఇస్తుంది, సంతృప్తిని ఇస్తుంది. భూమి అమ్ముకొని ఏం చేసినా కూడా మీరు ఇంకో 2-3 వేలు అవ్వాలి. మీరు ఫ్యాక్టరీ కూడా ఇమ్మీడియట్ గా స్టార్ట్ చేయాలి. ఫ్యాక్టరీ స్టార్ట్ అయితే ఏంటంటే వేసిన రైతులకి నమ్మకం. ఇప్పుడు మీరు ఎక్కడ అమ్ముకోవాలా ఏంటి అనేది బాధ ఉందమ్మా. మీ తోటలోకే వచ్చి కొంటారు, మీ జేబులోకి మీ ఖాతాలోకే డబ్బులు వస్తాయి. మీరు ఎవరిని రేట్ అడగాల్సిన పని లేదు, ట్రాన్స్పోర్ట్ అడగాల్సిన పని లేదు, ఏదీ లేదు. కంపెనీ వాళ్ళే మీ దగ్గర కలెక్షన్ చేసి మా ఫ్యాక్టరీకి పంపించి మీ ఫ్యాక్టరీ తయారయ్యే లోపల వచ్చే నెలలో ముఖ్యమంత్రి గారితో సిద్దిపేటలో కూడా పెద్ద ఫ్యాక్టరీని ఓపెన్ చేస్తున్నారు. అదేవిధంగా ప్రతి జిల్లాలో దాకా మా డైరెక్టర్ గారు చెప్పారు, మనకి 100 లక్ష మెట్రిక్ టన్నులు కావాలి ఆయిల్. ఈ పంట 100 లక్ష మెట్రిక్ టన్నులు అంటే మనం ఇప్పుడు ఎంత పండిస్తున్నామంటే 3 లక్షలు పండిస్తున్నాం. ఇంకా 97 లక్షలకి గ్యాప్ ఉంది. ఆ 97 లక్షలు ఇతర దేశం ఎంత పెట్టుకుంటున్నాం అంటే 1.5 లక్షల కోట్లు పెట్టుకుంటున్నాం. దానివల్ల నేనేమంటానంటే మనకి 70 లక్షల ఎకరాలు వేస్తే మనకి సరిపోద్ది. వ్యవసాయం చేయాలి, మీ పిల్లలు సంతోషంగా ఉండేటటువంటి కుటుంబాలు ఉండాలి. తద్వారా ఈ రంగారెడ్డి జిల్లాకి ఏది అవసరమైతే డ్రిప్కి మిగతా జిల్లాలకి బారుంది, కానీ మా డైరెక్టర్ గారు మీ జిల్లాకి సంబంధించి ఎవరు అడిగితే అడుగు, ఎంత అడిగితే అంత ఇవ్వమని చెప్పాం. పామాయిల్కే కాదు, ఏ పంటన్న పండిండి, పూలు పండిండి, కూరగాయలు పండిండి, ఏది పండించినా కూడా మీ జిల్లాకి ఇవ్వాలని. ఎందుకంటే మీ జిల్లాలో పెద్ద ప్రాజెక్టులు లేవు, గ్రావిటీలో కాలువల ద్వారా వచ్చే అవకాశం లేదు. మిగతా జిల్లాలో అయితే మాకు బ్యాన్ ఉంది, కానీ రంగారెడ్డి, వికారాబాద్ కూడా రెండు జిల్లాలకు సంబంధించి హైదరాబాద్ చుట్టూ 100 కిలోమీటర్లు, 150 కిలోమీటర్ల వరకు మీరు డ్రిప్ ఇరిగేషనే చేసుకోవాలి. దానివల్ల కరెంట్ ఆదా అవుతుంది, పంట కూడా ఎక్కువ దిగుబడి వస్తుంది, దాని ద్వారా నీళ్లు కూడా ఆదా అవుతాయి. మీ పంట కూడా డ్రిప్ ద్వారానే ఎక్కువ ఆదాయం వస్తుంది. కాబట్టి దయచేసి డ్రిప్కి ఇబ్బంది లేదు, మీ పంట పండిస్తే కొనుగోలులో ఇబ్బంది లేదు, ధర కూడా పెంచడానికి ప్రయత్నం చేస్తున్నాం. అది కేంద్ర ప్రభుత్వం చేతిలో ఉంటుంది. ఇంటర్నేషనల్ మార్కెట్ కాబట్టి హెచ్చు తగ్గులు ఉంటాయి. ఈ నెలలో సుధాకర్ రెడ్డి గారు మళ్ళీ 18,000 చేయాలి నువ్వు. అర్థమైందా? ఏం చేస్తావో నాకు తెలియదు. మంచి రేటు ఉన్నప్పుడు అమ్మండి ఆయిల్, అమ్మినప్పుడు అది OER పెరుగుద్ది, మనకి డబ్బులు వస్తాయి. కాబట్టి డైరెక్టర్ గారితో టచ్ లో ఉండి ప్రపంచంలో ఏం జరుగుతుంది, ధర ఎట్లుంది, ఏ దేశంలో ఎట్లా ఉంది, మనం ఎప్పుడు అమ్మాలి, ఈ నెలలో ఏ రకంగా అమ్మితే మన రైతులకు ఉపయోగం జరుగుద్ది, మీరు ఆలోచన చేయండి. తప్పకుండా ప్రధానమంత్రి గారి మీద ఈ దక్షిణాది రాష్ట్రాలందరూ ముఖ్యమంత్రులు తీసుకొని వెళ్తున్నాం. దాంట్లో ఇంపోర్ట్ డ్యూటీ అనేది బయట దేశాల నుంచి తెచ్చేటప్పుడు ఇంపోర్ట్ డ్యూటీ ఉండే, అది 40% ఉంటే దాన్ని తీసేశారు. వాళ్ళు మళ్ళీ ఎన్నికలు వచ్చినప్పుడు తీసేస్తుంటారు, ఎన్నికలు లేనప్పుడు కొద్ది కొద్దిగా వేస్తుంటారు. మొన్న గట్టిగా పట్టుబడితే 25% పెట్టారు. అప్పుడు మనకి 20,000 పైన మనకి డబ్బులు వచ్చినాయి. మళ్ళీ మొన్న ఏదో బీహార్ ఎన్నికలు ఆ ఎన్నికలు వస్తున్నాయి అని చెప్పి మళ్ళీ దాన్ని తగ్గించారు. ఎందుకంటే ప్రజలు ఓట్లు వేయాలి కాబట్టి ఆయిల్ రేట్లు తగ్గించడం చెప్పుకోవటానికి మళ్ళీ వెసులుబాటు ఇవ్వండి, మేమే ఈ దేశానికి సరిపోని ఆయిల్ ఫామ్ పండించే బాధ్యత తెలంగాణ రైతులది అని చెప్పి కేంద్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేయదలుచుకున్నాం. కాబట్టి దయచేసి తెలంగాణ రాష్ట్ర రైతాంగాన్ని అన్ని రకాలుగా ఆదుకుంటున్నటువంటి మా ప్రభుత్వానికి సహకరించమని చెప్పి ఈనాడు కేంద్ర ప్రభుత్వాన్ని కూడా డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే ఇది ఉత్తర భారతదేశంలో లేదు, మన రెండు రాష్ట్రాల్లోనే ఎక్కువ ఉంది. ఆంధ్ర ప్రాంతంలో ముందు నుంచి ఉంది కాబట్టి వాళ్ళకి ఎక్కువ ఉంది, 6 లక్షల ఎకరాలు. మనం మొన్ననే 3 సంవత్సరాల క్రితమే మొదలు పెట్టాం కాబట్టి మనం 3 లక్షల ఎకరాలకు వచ్చాము. డైరెక్టర్ గారు 7 మీరు 1.5 లక్షలు అంటున్నారు, ఇంకొక 50,000 వేసుకోవాలి. ఏటా 2 లక్షలు తగ్గకుండా వేయాలి మీరు. రాష్ట్రం మొత్తం 2 లక్షల కాడికి వేస్తే రేపు మళ్ళీ ఈ యొక్క 4-5 సంవత్సరాల్లోనే ఒక 10 లక్షల ఎకరాలు మన తెలంగాణలోనే రావాలి. 10 జిల్లాల్లో కూడా తలుచుకున్నాం. అదేవిధంగా నిన్న గోద్రేజ్ కంపెనీ సీడ్ గార్డెన్ కోసం కూడా మన రాష్ట్రాన్ని ఎంచుకున్నాయి. ఎందుకంటే ఇప్పుడు ఈ మొలకలన్నీ కూడా విత్తనాలన్నీ మనం ఇతర దేశాల నుంచి ఇంపోర్ట్ చేసుకుంటున్నాం. రేపు భవిష్యత్తులో మన దేశంలో ఇప్పుడు వరకు లేదు ఈ విత్తనం తయారు చేసే వ్యవహారం. అందుకని అది కూడా తెలంగాణలో పెట్టమని ముఖ్యమంత్రి గారు మొన్న దావోస్ వెళ్ళినప్పుడు ఎంఓయూ అయ్యారు. తప్పకుండా ఈ యొక్క సీడ్ గార్డెన్ కూడా తెలంగాణ రాష్ట్రంలోనే భారతదేశానికి కావాల్సినటువంటి మొక్కల్ని తయారు చేసేటటువంటి సీడ్ గార్డెన్ కూడా తెలంగాణ రాష్ట్రంలోనే ఏర్పాటు చేయబోతున్నాం. అందుకని ఈ తెలంగాణ రాష్ట్రంలో భారతదేశానికంటే మిన్నగా ఈ సంవత్సరం ఎక్కువ పామ్ ఆయిల్ వేసిన రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం. లేకపోతే ఇంకా వాటర్ మిలన్ కానీ అటువంటి వేసుకున్నా నాకు ఇబ్బంది లేదు, ఆ తోటకు కూడా ఇబ్బంది లేదు. కాబట్టి 3 సంవత్సరాల దాకా మీరు పంటలు పండించుకున్న దానికి కూడా మేము డబ్బులు ఇచ్చే బాధ్యత మాది. దీనికి ఎకరానికి 51,000 ఇచ్చే బాధ్యత మాది. పామాయిల్ వేసిన రైతుకి 3 సంవత్సరాల్లో 51,000 మీ జేబులో పెడతాం. మొక్కల రూపంలో ఉచితంగా డ్రిప్పు, ఫర్టిలైజరు, దానికి కావాల్సిన సూపర్విజన్, వీటన్నిటిని కూడా మేమే తీసుకుంటాం. గెలలు రాగానే కూడా మీరు గెలలు కొట్టి ట్రక్కులో వేస్తే తీసుకెళ్లి మేమే ఆడిచ్చి మీకు డబ్బులు మీ జేబులో మేము పంపించే బాధ్యత రాష్ట్ర ప్రభుత్వాన్ని. ఈ రకంగా ఈ పంట కింద ఎమ్మెల్యే గారు చెప్పిన, మధుసూదన్ రెడ్డి గారు చెప్పిన కూడా మీకు ఇంట్రడ్యూస్ చేసి రంగారెడ్డి జిల్లానే బ్రహ్మాండంగా పచ్చబడేటట్టుగా మనం చేసుకోవాలి. కాబట్టి ఆయిల్ పామ్ రైతుల్ని ప్రోత్సహించడానికి ముఖ్యమంత్రి గారు కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ మీకు ఏది కావాలంటే అది తప్పకుండా చేసి పెట్టే బాధ్యత తెలంగాణ ప్రభుత్వం తీసుకుంటుందని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చెప్తున్నాం. అందుకని చైర్మన్ గారు మొన్న వచ్చినప్పుడు అడిగారు, నాది పెద్ద మార్కెట్, పూర్వం అసలు నిజాం కాలంలో నుంచి నా మార్కెట్కి పెద్ద పేరుంది, నాకేమీ లేదు అని అంటే మీకు ఎన్ని కావాలంటే అన్ని డబ్బులు ఇస్తానని చెప్పాం. ఇవాళ కొన్ని శాంక్షన్ చేస్తున్నాం. కాబట్టి పెద్ద ఆయన కూడా అడిగాడు, ఆయన కూడా తప్పకుండా అతి కొద్ది రోజుల్లో ఆ మార్కెట్ కూడా పైసలు శాంక్షన్ చేస్తానని చెప్పి కూడా ఈ సందర్భంగా మనం చెప్తాం. ఎమ్మెల్యే గారు మనోళ్ళు అందరూ కూడా గుడిమల్కాపూర్ మార్కెట్ ని అజీజ్ నగర్కి మార్చాలని చెప్తున్నారు. ఆ ల్యాండ్ ఎలియనేషన్ పూర్తి కాగానే ముఖ్యమంత్రి గారికి చెప్పి అది కూడా పూర్తి చేస్తానని చెప్పి మీకు ఈ సందర్భంగా. కాబట్టి దయచేసి చప్పట్లు కొట్టే వాళ్ళందరూ మళ్ళీ మొక్కలేయండి, తోటలు వేయండి. అందరికీ నమస్కారం, thank you. మళ్ళీ మీరు ఎప్పుడు పిలిస్తే అప్పుడు వస్తా, కానీ ఆ రోజు 500 ఎకరం వేయాలి.